చంద్రబాబు తో భేటి అయిన కొడాలి నాని షాక్లో సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మాత్రం కొడాలి నాని ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యారట. దీనికి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే మరి కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారిని కలుసుకొని ఇలా రియలైజ్ అవ్వడానికి గల కారణాలు ఏంటి అంటూ అందరూ కూడా ఎంతగానో ఆకాంక్షిస్తూ ఉన్నారట. మరి దానికి కారణం ఏంటంటే, ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఎన్నో కీలకమైన నిర్ణయాలు తీసుకొని మంత్రులని ఎన్నికల సమీపంలో చేంజ్ చేస్తున్న నిర్ణయం అందరినీ కూడా ఎంతగానో అసహాయతని చేస్తుందన్న సంగతి తెలిసిందే కదా. మరీ ముఖ్యంగా చెప్పాలంటే చిలకలూరిపేట మంత్రిగా ఎంతో అద్భుతంగా రాణిస్తున్న విడదల రజనీతో సహా కొడాలి నాని ఇలాంటి ప్రధానమైన వ్యక్తులందరినీ కూడా మంత్రులుగా తొలగించి కొత్త వారిని నిర్ణయించుతున్నారట ఇప్పుడు మాత్రం జగన్మోహన్ రెడ్డి. అయితే ఇలా కొత్త ఇన్ఛార్జీలను తీసుకురావడం పట్ల ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారట. అయితే మరి ఈ నేపథ్యంలోనే ఇదంతా కూడా గమనించిన కొడాలి నాని జగన్మోహన్ రెడ్డి పక్క ప్లానింగ్తోనే ఇలా చేస్తూ ఉన్నాడు, మాకు ఎలాంటి అధికారం లేకుండా చేయడానికి తను మాత్రం ఎంతో అద్భుతమైన అధిష్టాన్ని మళ్ళీ ప్రతిష్ఠించడానికి ఇలా ట్రై చేస్తూ ఉన్నాడు. కాబట్టి కనీసం టీడీపీ పార్టీలోనైనా మళ్ళీ ప్రజా సంక్షేమం మొదలు పెట్టాలని అనుకొని ఇప్పుడు మాత్రం ఏకంగా చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యారట కొడాలి నాని. ఇక ఆయన మాట్లాడుతూ, మీరు మాత్రం ఎంతో అద్భుతంగా పరిపాలన చేసినప్పటికీ ప్రతిపక్షాలు అన్న తర్వాత విమర్శలు ఉంటాయి కాబట్టి ప్రతిపక్ష పార్టీలో చేరిపోయిన తర్వాత ఎన్నో గొడవలు అయినాయి, అవన్నీ కూడా వదిలిపెడితే మళ్ళీ నేను ప్రజా సంక్షేమం కోసం మీ పార్టీలో చేరడం అని అనుకుంటున్నాను, కాబట్టి నాకు మాత్రం స్థానాన్ని కల్పించాలి అంటూ చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయిన కొడాలి నాని చెప్పుకోవచ్చారట. మరి దీనికి కొడాలి నాని యొక్క మాటలకి ఇప్పుడు మాత్రం చంద్రబాబు నాయుడు గారు ఎలా స్పందిస్తారు అనేది మాత్రం ఎంతగానో హాట్ టాపిక్గా మారుతుంది. చూడాలి మరి చివరికి ఏం జరుగుతుంది అనేది.